Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక మనీషా ఒకటే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు గనక భాస్కర్ కానీ వాళ్ళ ఆవిడ కానీ మిత్రకు నిజాలు చెప్పేస్తే ఇక నిజంగానే లక్ష్మీనే నా మీద గెలుస్తుంది, ఇక ఎప్పటికీ కూడా ఆ ఇంట్లో ఎవరూ నన్ను క్షమించరు అని చెప్పేసి మనీషా కంగారు పడుతూ ఉండగా, ఏమీ నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ మన మనుషులు అక్కడికి వెళ్ళిపోయారని చెప్పేసి సరియు అయితే చెప్తుంది కదా. వెళ్ళేసరికి సరియు తరపున రౌడీలు భాస్కర్ వాళ్ళ వైఫ్ని అయితే తీసుకుని వెళ్ళిపోతారు. మరోపక్క అప్పుడే కూరగాయలు కొనుక్కొని ఇంటికి వచ్చిన భాస్కర్ అటు మిత్ర వాళ్ళను చూస్తాడు, మరోపక్క భార్యను రౌడీలు హింస పెట్టడము చూస్తాడు. ఏం చేయాలో తెలియక తన భార్యను కాపాడుకోవటం కోసం మిత్ర వాళ్ళ కంట కనబడుకోకుండా ఉండాలి అని కారు డిక్కీ ఓపెన్ చేసి అందులో అయితే దాక్కుంటూ ఎవరికంటా కనిపించకుండా ఉండాలనుకున్న క్షణంలోనే ఇక రెండు మూడు నిమిషాల్లోనే టెన్షన్కి స్పృహ కోల్పోతాడు భాస్కర్ అయితే. ఇక మొత్తానికి భాస్కర్ ఆచూకీ గురించి తిరిగి తిరిగి ఇంటికైతే వచ్చేస్తారు మిత్ర వాళ్ళు. లోపలికి వెళ్ళేసరికి ఒక్కసారిగా డిక్కీలో నుంచి కొంచెం షర్ట్ అయితే కనిపిస్తూ ఉండటంతో ఎవరైనా షర్ట్ లోపల పెట్టారా మిత్ర గారు, వివేక్ నువ్వేనా అని అంటూ ఉంటే అబ్బే అదేం లేదు వదినా అని చెప్పేసి డిక్కీ ఓపెన్ చేసేసరికి భాస్కర్ అన్నయ్య కనిపించడంతో ఒక్కసారిగా మిత్ర లక్ష్మి వాళ్ళైతే షాక్ అయిపోతారు. ఎటు వెళ్ళాలో తెలియక మన నుంచి తప్పించుకోవటం కోసం మన కారు డిక్కీలోనే తలదాచుకొని పాపం స్పృహ కోల్పోయినట్టు ఉన్నాడు భాస్కర్ అన్నయ్య. ముందు ఇంట్లోకి తీసుకుని వెళ్దాం పదండి అని చెప్పేసి మొత్తానికి అయితే ఇంట్లోకైతే తీసుకుని వెళ్తారు. ఇంట్లోకి తీసుకుని వెళ్ళిన తర్వాత అరవింద వాళ్ళు, లక్ష్మి, మిత్ర ఏమైంది, భాస్కర్ ఎంతకాలం కనిపించలేదు, ఇప్పుడు భాస్కర్కి ఏమైంది, ఇలా తీసుకుని వచ్చారేంటి అని అనగానే, చెప్తాం అత్తయ్య గారు, భాస్కర్ అన్నయ్య కళ్ళు తెరిస్తే అన్ని ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది, జాను త్వరగా కొంచెం వాటర్ తీసుకునిరా అని చెప్పేసి లక్ష్మి కంగారు పడుతూ ఉండగా జాను వాటర్ తీసుకుని వస్తుంది. ఆ తర్వాత ముఖం మీద నీళ్లు కొడతారు. కొంచెం వాటర్ తాగిపించడంతో చాలాసేపటి అయిన తర్వాత అప్పుడు స్పృహలోకి వస్తాడు ఇక భాస్కర్ అయితే. ఇక భాస్కర్ స్పృహలోకి రాగానే ఒక్కసారిగా లక్ష్మి, భాస్కర్ అన్నయ్య, భాస్కర్ అన్నయ్య ఎలా ఉన్నావు, ఏమైంది, ఎందుకని మా నుంచి తప్పించుకొని తిరుగుతున్నావు అని అనగానే, అమ్మా చెల్లమ్మ ఎలా ఉన్నావమ్మా అని చెప్పేసి భాస్కర్ అంటూ ఉంటాడు. అరవింద, భాస్కర్ నీకు మా కోడలు లక్ష్మి ముందుగానే తెలుసా అని అనటంతో, అదేంటమ్మగారు మీ కోడలు లక్ష్మి నాకు తెలియకపోవడం ఏంటి, మా చెల్లెలు లక్ష్మి నా సొంత చెల్లెలు కాదు, కొంతకాలం నా దగ్గరే ఉంది అని చెప్పాను కదా, తనే ఈ చెల్లెలు. అదే అమ్మగారు, చీకట్లో మీరు ఇక శ్రీమంతం ఫంక్షన్ చేసి హాస్పిటల్కి దగ్గరుండి మిత్రా సార్ మీరు తీసుకుని వెళ్ళిన నా చెల్లెలు లక్ష్మి తినే అని చెప్పేసి అనటంతో అరవింద, జయదేవ్ వీళ్ళందరికీ కూడా ఒక్కసారిగా షాక్. అరవింద్ అయితే ఏంటి నీ దగ్గర ఉన్న నీ చెల్లెలు నీ చె దగ్గర ఉండి శ్రీమంతం చేసి దగ్గరుండే నేను పురుడు పోసింది ఎవరికో కాదా, నా కోడలు లక్ష్మీకా అని అరవింద ఆశ్చర్యపోతూ ఉంటుంది. అమ్మ లక్ష్మి, భాస్కర్ దగ్గర ఉంటూ భాస్కర్ దగ్గర ఉన్న చెల్లెలు లక్ష్మి నువ్వే అయితే లక్కీ ఎవరికో పుట్టిన కూతురు కాదమ్మా, లక్కీ కూడా నీ బిడ్డే, నీ కన్న కూతురే అని చెప్పటంతో ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, లక్కీ నా కూతురా, మరి జున్ను అని అంటూ ఉంటే అమ్మా లక్కీ జున్ను ఇద్దరు కూడా నీ బిడ్డలే, వాళ్ళు కవల పిల్లలమ్మా అని చెప్పటంతో ఇక ఆనందంగా కలిసిమెలిసి సంతోషంగా అయితే అందరూ కూడా ఉంటారు. ఇలా అందరూ కలిసిమెలిసి సంతోషంగా ఉండటంతో దేవయాని భయపడిపోతూ ఉంటుంది. మనీషా వస్తాననింది, ఇప్పుడు మనీషా నిజస్వరూపం బయటపడిపోతుంది అని చెప్పేసి దేవయాని కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అందరూ కూడా లక్కీ జున్ను కవల పిల్లలను తెలిసి సంతోషంగా ఉన్న సమయంలో ఇక వెంటనే ఈ నిజం నీకు ఇంతకాలం తెలిసినప్పటికీ కూడా ఇంతకాలం ఎందుకు ఆగావు భాస్కర్, ఇప్పటికీ ఎందుకు నువ్వు నిజానికి చెప్పడానికి మా దగ్గరికి రాలేదు, నిన్ను ఏ రోజు కూడా ఒక మేనేజర్గా చూడలేదు, మా ఇంట్లో ఒక మెంబర్గానే చూశాం కదా అని అనగానే అది అది అంటే అది పెద్ద మేడం అని చెప్పేసి అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఏమైంది, ఎందుకు అటు ఇటు చూస్తున్నావు, దేనికి భయపడుతున్నావు, నిజం చెప్పు భాస్కర్ అని అనగానే నిజం ఏంటి అంటే అది మీ ఇంట్లో మనీషా మేడం గారు ఉన్నారు కదా, మనీషా మేడం గారికి లక్కీ జున్ను కవల పిల్లలు మిత్రా సరిగి పుట్టిన పిల్లలు అని ఎప్పుడో తెలుసు. ఈ నిజం మీకు తె చెప్దామని వచ్చినప్పుడే నన్ను నా భార్యను ప్రాణాలు తీస్తామని మా ఇద్దరిని ఎంతగానో భయపెట్టింది. నా ప్రాణాల్ని తీసేస్తానని భయపెట్టడంతో ఇంతకాలం ఈ నిజం చెప్పలేదు. ఇప్పటికీ నా భార్య రౌడీల దగ్గరే ఉంది, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసేసి చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇంట్లో వాళ్ళందరూ కూడా. చెప్పాను కదా అత్తయ్య గారు, ఈ నిజం ఎక్కడ బయటపడిద్దేమోనని మున్నార్లో ఎంతోమంది ప్రసవమైన ఆ హాస్పిటల్ని కూడా ఈ మనీషానే దగ్ధం చేసింది అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఆ మనీషా నా కంట కనబడాలి, ఈ రోజు నా చేతుల్లో చచ్చిందే అని అరవింద అంటుంది. అప్పుడే గుమ్మం దగ్గరికి వచ్చిన మనీషా ఈ మాటలు ఇన్ని విని అంతా కూడా షాక్ అయిపోవటంతో ఇప్పుడు గనక నేను కనిపిస్తే నా కేర్ ఆఫ్ అడ్రస్ నరకమే అవుతుంది, ఇక నేను ఇక్కడ ఉండకూడదు అని చెప్పేసేసి ఇక వెంటనే మనీషా సరియు దగ్గరికైతే వెళ్తుంది. సరియు దగ్గరికి వెళ్ళి, సరియు అంతా నిజం తెలిసిపోయింది, ఆ భాస్కర్ నిజం చెప్పేశాడు, వాళ్ళ ఆవిడ ప్రాణాల్ని తీసేద్దాం అని అనగానే ఎక్కడ వాళ్ళ ఆవిడ, ఇక రౌడీలు నిద్రపోతున్న సమయంలో తప్పించుకొని పారిపోయి వెళ్ళిపోయింది అని చెప్పటంతో ఏంటి పారిపోయి వెళ్ళిపోయిందా, అంటే ఇప్పుడు మనం ఏమీ చేయలేమా అని చెప్పేసి అనగానే ఎందుకు చేయలేము, లక్కీ వాళ్ళ కూతురు అని తెలిసిన తర్వాత అందరూ కూడా ఇంట్లో మృత్యుంజయ హోమం జరిపించారని అనుకుంటున్నారు. ఆ హోమం జరిపిస్తే మిత్రకి ఇక జీవితంలో ఎటువంటి గండాలు రాకోకుండా మార్కండేయుడుగా దీర్ఘ ఆయుష్ తోటి సంతోషంగా లక్ష్మితోటి కలకాలం పిల్లా పాపలతో సంతోషంగా ఉండబోతున్నాడు. నీకు దక్కని సంతోషం, నీకు దక్కని ఆనందం ఇక లక్ష్మికి దక్కుతూ ఉంటే మనమెందుకు చూస్తూ ఉంటాం మనీషా? ఇక ఆ ఇంట్లో మృత్యుంజయ్ హోమం జరగటం, అంతేకాకుండా ఆ ఇంట్లో బాంబు బ్లాస్ట్ అయ్యి అందరూ చావటం అంతా కూడా ఒకేసారి జరుగుతుంది అని చెప్పటంతో, అవునా, సూపర్ ఐడియా, నాకు దక్కంది లక్ష్మికి దక్కకూడదు కాబట్టి అందరూ పోయినా పర్వాలేదు అని చెప్పేసేసి మనీషా కూడా అంటూ ఉంటే, పిచ్చి మనీషా, అందరూ పోతే ఎలాగో పాస్పోర్ట్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి కాబట్టి నందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీ పూర్తిగా నా వైపుకు తిప్పుకుంటాను, నా మీదకి వచ్చేస్తుంది కాబట్టి నేను ఈ ప్లాన్ చేస్తున్నాను అని సరియు అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక భాస్కర్ని వెతుక్కుంటూ వాళ్ళ ఆవిడ కూడా వచ్చేస్తుంది కదా, భాస్కర్ని వెతుక్కుంటూ వాళ్ళ ఆవిడ కూడా రావటంతో ఇక మేము వెళ్ళొస్తాం అమ్మగారు అని అంటూ ఉంటే, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, మనం మున్నార్లో గెస్ట్ హౌస్లోనే ఉండండి, మీకు ఏమీ జరగకుండా నేను చూసుకుంటాను, ఆ మనీషా భయానికి మన నుంచి పారిపోయింది, మనీషా కనిపిస్తే పోలీసులు వచ్చి మనీషాని తప్పకుండా అరెస్టు చేస్తారు అని చెప్పేసి ధైర్యం చెప్తారు. ఆ తర్వాత రోజు ఇంట్లో మృత్యుంజయ్ హోమానికి అంతా ఏర్పాటు చేసుకుంటూ ఎంతగానో సంతోషంగా ఉంటారు. అదే సమయంలో జాను ఒకటే వామిటింగ్స్ చేసుకుంటూ ఉండటంతో జాను నెల తప్పిందన్న విషయం కూడా తెలుస్తుంది. ఇక నుంచి అన్నీ మన ఇంట్లో శుభసూచకాలే అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. ఇక ఇలా అందరూ కూడా ప్లాన్ చేసుకుని మా మృత్యుంజయ హోమం జరిపించుకుంటున్న టైంలోనే మనీషా ఇంట్లో అయితే బాంబ్ బ్లాస్ట్కి ఏర్పాటు చేసేస్తుంది. బాంబ్ బ్లాస్ట్ ఏర్పాటు చేసుకున్న తర్వాత ఇక వెంటనే మనీషాకి ఎక్కడెక్కడ ఏ లైన్లు ఉన్నాయి ఇవన్నీ కూడా బాగా తెలుసు కదా, అందుకోసం మనీషా అయితే అందరూ పడుకున్న సమయంలో మొత్తానికి సెట్ చేసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. ఒక్కసారిగా దేవయాని రాత్రి నిద్రపోకుండా ఉన్న సమయంలో మనీషా అయితే కనిపిస్తుంది. మనీషా కనిపించడంతో మనీషా ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ అని అనగానే, అమ్మో దేవయాని ఆంటీకి తెలిస్తే ఇక కొడుకునైనా ద కాపాడుకుంటుంది, అసలు ఏమీ చెప్పకూడదు, ఏమీ లేదంటీ, నేను దూరంగా అమెరికా వెళ్ళిపోతున్నాను, మిత్రని చివరిగా చూపు చూసుకుందామని ఈ రకంగా వచ్చాను అని చెప్పేసి అనుకుంటూ ఉండంగా, సరే అయితే జాగ్రత్త మనీషా అని అంటూ టైం ప్రకారం సెకండ్స్ ప్రకారం దేవయాని ఆంటీ వాచ్ బాగా పనిచేస్తుంది. ఆంటీ నేను ఊరు వదిలి వెళ్ళిపోతున్నాను, మీ జ్ఞాపకంగా మీ గుర్తుగా నాకేదో ఒకటి ఇవ్వండి, ఆ చేతికి ఉన్న వాచ్ అయినా ఇచ్చేయండి అని చెప్పడంతో సరే అని చెప్పేసేసి వాచ్ అయితే తీసుకుంటుంది దేవయాని దగ్గర నుంచి మనీషా. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత బాంబ్ బ్లాస్టింగ్కి టైం అవుతుంది. వీళ్ళందరూ ముహూర్తం కుదుర్చుకుంటారు కదా, ఈ దేవయాని వాచ్ వచ్చేసేసి మనీషా దగ్గర ఉంటుంది. మనీషా ఇంకా టెన్ సెకండ్స్ ఉంది, ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ ఉంది, ఈ రకంగా సరయుతో ఫోన్ మాట్లాడుతూ ఇక బాంబ్ బ్లాస్ట్ కాబోతుంది, అందరూ చావబోతున్నారన్న విషయం అయితే ఇక మొత్తానికి అయితే వీళ్ళు తెలుసుకుంటారు. ఆ పాటికి ఈ ఇయర్ ఫోన్స్ అన్నీ కూడా లక్ష్మికి అయితే నిజం చెప్పేస్తుంది జాను, ఇంతకాలం ఈ రకంగా మేము కూడా తెలుసుకునే వాళ్ళం అక్క అని చెప్పేసి. ఇక మృత్యుంజయ హోమం జరిగినప్పుడు మనీషా బాంబ్ పెట్టింది, ఆ బాంబ్ మరో పది నిమిషాల్లో పేలబోతుంది అని చెప్పేసి లక్ష్మికి అయితే మనీషా దగ్గర ఉన్న సాఫ్ట్ వాచ్ ద్వారా తెలుసుకుంటుంది. వితిన్ సెకండ్స్లో ఇంటి మొత్తం మొత్తం వెతికి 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 బాంబ్ బ్లాస్ట్ నుంచి తన కుటుంబాన్ని కాపాడుతుంది. ఆ తర్వాత బాంబ్ బ్లాస్ట్ కోసం ఇంటి బయట కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్న మనీషాని అయితే మొత్తానికి వివేక్ వాళ్ళు గుర్తుపడతారు. మనీషాను ఈడ్చుకు వస్తారు. మనీషాని అందరూ కూడా తిట్టి కొట్టి చీకొట్టి పోలీసులకు అప్పచెప్పటంతో హాస్పిటల్ని కాల్చేసిన విషయంలో, ఇప్పుడు బాంబు పెట్టిన విషయంలో జీవిత ఖైదీ వేస్తామని చెప్పేసేసి మనీషాని అయితే మిత్ర, లక్ష్మి వాళ్ళందరూ చూస్తూ ఉండంగానే మొత్తానికి అయితే అక్కడి నుంచి తీసుకొని జైలుకైతే వేస్తారు. లక్ష్మి మరోసారి మన కుటుంబాన్ని కాపాడింది, ఇక మనకు గండాలే రావు. ఎందుకంటే గండాన్ని సృష్టించిన మనీషా జైలు పాలు అయిపోయింది, జీవితంలో బయటకు రాలేదు. పెళ్లి చేసుకున్నామని దొంగ నాటకాలు ఆడి తనంతటి తాను ఇక మొత్తానికి కూడా తాళిబొట్టు కూడా కట్టుకుంది అని దేవయాని కూడా చెప్పింది. ఇక మనీషా లాంటి వాళ్ళతో మనకు పనే లేదు, పదండి వెళ్దామని చెప్పేసి అందరూ హోమాన్ని హ్యాపీగా జరుపుకొని ఎటువంటి గండాలు లేకుండా అందరూ కలిసి సంతోషంగా ఉంటారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్లో అయిన శుభం కార్డు. నెక్స్ట్ టైం జరుగుతున్నాయి లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా మరో కొన్ని కొన్ని కొత్త కొత్త సీరియల్స్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాం. Thanks.